హలో అండి అందరికీ. నేను లాస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ ఒకటి ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశానండి. మన లేడీస్ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయ్యేటట్టు ఒక kitchen counter top wooden organizer గురించి. దాని గురించి చాలా అయితే ఎంక్వైరీస్ అయితే వస్తూ ఉన్నాయండి. ఇది ప్రైస్ ఎంత, లింక్ ఇవ్వండి అని చెప్పేసి నేను ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్ అయితే పెట్టానండి. లింక్ అక్కడికి వెళ్ళేస్తే మీకు అర్థమైపోతుంది. అయినా కానీ కమ్యూనిటీ ట్యాబ్ అంటే ఏంటి అని చెప్పేసి కూడా చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. దాని గురించి ఒక్కసారి అయితే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఏం లేదండి, కమ్యూనిటీ పోస్ట్ అంటే ఫస్ట్ మీ ఫోన్లో యూట్యూబ్ అనేది ఆన్ చేయండి. ఆన్ చేసుకున్న తర్వాత అందులో మన ఛానల్ నేమ్ టైప్ చేయండి. Vinnu Mother vlogs అని టైప్ చేస్తే ఇలా అయితే మీకు ఇంటర్ఫేస్ అనేది వస్తుందండి. అందులో ఫస్ట్ వచ్చేసి home, videos, shorts, playlist, post అని ఉంటుంది కదా. ఈ పోస్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇదిగోండి, ఇదేనండి ఆర్గనైజర్ వచ్చేసి. ఇంక ఇక్కడ మీకు రీడ్ మోర్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ బ్లూ కలర్లో మీకు లింక్ అనేది ఓపెన్ అవుతుందండి. ఆ లింక్ ఓపెన్ చేసినట్లయితే మనకు డైరెక్ట్గా అమెజాన్లోకి అయితే వెళ్ళిపోతుందండి. మీరు డైరెక్ట్గా ఇక్కడే మీకు ప్రైస్ అనేది కూడా చూపిస్తుంది, టూ ఫార్టీ సెవెన్ రూపీస్. మీరు ఇక్కడికి వెళ్ళి డైరెక్ట్గా అయితే పర్చేస్ అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఓకే, మీకు ఈ ఈ వీడియో గురించి క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ కనుక ఉంటే ఇంకా ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి, ఇంకా డీటెయిల్స్గా అయితే చెప్తాను. ఓకే అండి, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్.